Welcome to KAGNA T V. నేను మీ సంగమేశ్వర్. ఈరోజు మనం వార్తలను ఒకసారి చూసుకున్నట్లయితే, గత ముప్పై ఏడు రోజులుగా జైలు శిక్ష అనుభవించి నిన్న సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో విడుదలైనటువంటి కొడంగల్ మాజీ శాసనసభ్యుడు పట్నం నరేందర్ రెడ్డి నిన్న తెలంగాణ భవన్ రెడ్డిపై మండిపడ్డారు. కొడంగల్ నుంచే రేవంత్ రెడ్డి పత పతనం ప్రారంభమవుతుందంటూ నిన్న ఆయన హెచ్చరించాడు. దానికి సంబంధించి మనం ఒకసారి ఆయన మాట్లాడిన వీడియోని ఒకసారి చూసుకున్నట్లయితే,
ప్రజల డైవర్ట్ చేయడానికని కేసు పెట్టిందని మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు తప్పుడు కేసులు పెట్టినంత మాత్రాన రేవంత్ రెడ్డికి ఎవరు భయపడరు. నేను వచ్చేటప్పుడే జైలు అధికారులకు చెప్పిన, ఈ నాలుగు సంవత్సరాలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మళ్ళీ మీ జైలుకి ఎన్నిసార్లు వచ్చేదో తెలియదు సార్, నేను మళ్ళీ
ఇప్పటికే నేను జైలు అధికారులకు చెప్పిన, ఈ రేవంత్ రెడ్డి సర్కారు ఉన్నంతకాలం మళ్ళీ ఎటైనా నా పైన కేసులు బనాయించే ప్రయత్నం చేస్తాడు. మళ్ళీ నేను కొడంగల్ రైతుల పక్షాన, కొడంగల్ ప్రజల పక్షాన జైలుకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నా, మళ్ళీ ఒకసారి రావచ్చు అంటూ ఆయన నిన్న ఆల్రెడీ అధికారులకు చెప్పి వస్తున్నా అంటూ మనకు
మళ్ళీ ప్రయత్నం అధికారులకు చెప్పే వచ్చిన ఆరు నెలలు జైలు పెట్టని, సంవత్సరం జైలు పెట్టని, రైతుల కోసం ప్రజల కోసం జైలుంటా. ఇంకా ఎన్ని కేసులు పెట్టినా రేవంత్ రెడ్డి భయపడే లేదు. పోయే కాలం దగ్గరికి వచ్చింది. రేవంత్ రెడ్డి పోయే కాలం చాలా తప్పకుండా దగ్గరలోనే ఉన్నది. ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. పచ్చి అబద్ధాలు మాట్లాడతారు. ప్రభుత్వం మీద కుట్ర చేసినామట. నీలాగా దొంగలాగా ఎమ్మెల్యేలు కొని దొంగలాగా అడ్డంగా దొరకలే మేము. యాభై లక్షలతో
ఓటుకు నోటుకు సంబంధించి విషయాన్ని ప్రస్తావన చేస్తూ, మీలాగా మేము డబ్బులు ఇచ్చి దొరకలేదు, రైతుల పక్షాన పోరాడితే మాకు రాజకీయ కుట్ర పరంగా కేసు నమోదు చేస్తామంటూ ఆయన మాట్లాడుతున్నాడు. అదేవిధంగా
అడ్డంగా దొరికి ఎమ్మెల్యేలు కొనబోయి దొరికి నువ్వు ప్రభుత్వం మీద కుట్ర చేసినావు. మేము ఎమ్మెల్యేలు కొననీక పోయినామా? రైతుల మేమందరం ఎమ్మెల్యేలు కొననీక పోయినామా? డబ్బులు ఇవ్వనీక పోయినామా? నీలాగా దొంగలాగా రైతుల కోసం పోరాటం చేసినాం. మన దెబ్బకే దిగి వచ్చి ఈరోజు ఫార్మా క్యాన్సల్ చేసిండు కొడంగల్లా.
లగచర్ల రైతుల పోరాట ఫలితంగానే ఫార్మా రద్దయింది అంటూ ఆయన నిన్న మాట్లాడాడు. అదేవిధంగా కొడంగల్ ప్రజలు అన్యాయాన్ని ఎదిరిస్తారా అంటూ నిన్న తెలిపాడు.
ఫార్మా ఎందుకు క్యాన్సల్ చేసిండు? రైతుల పోరాటం వల్ల, రైతులు దెబ్బల ఒక పోరాట ఫలితంగానే దెబ్బకి దిగి వచ్చి ఈరోజు ఆడ ఫార్మా క్యాన్సల్ చేసి ఇండస్ట్రియల్ పార్క్ పెట్టినాడు. ఇంకోటి ఏమంటాడు, కొడంగల్ తొండలు కూడా గుడ్లు పెట్టే పొలాలు ఉన్నాయట. మీకు అందరు తెలుసా? నిజమేనా?
రేవంత్ రెడ్డి కొడంగల్ వస్తే రైతులు చెప్తారు సమాధానం దీనికి. తొండలు గుడ్లు పెడతాయా, బల్లులు గుడ్లు పెడతాయా, ఆడ పచ్చలు పంటలు పండుతాయో
రాబోయే స్థానిక సంస్థల్లో కొడంగల్లో బీఆర్ఎస్ తరఫున ఎవరు నిలబడద్దు అంటూ ఒక కుట్ర చేసి విధంగా భయం భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అయినా ఎక్కడ పట్టు ఎక్కడ పట్టు వదలకుండా కంపల్సరీ స్థానిక ఎన్నికల్లో మనం నిలబడతాం, మీ వెంబడి నేను ఉంటానంటూ నిన్న ఈ విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించాడు.
రేపొద్దున రైతులే సమాధానం చెప్తారు. స్థానిక ఎన్నికల్లో సమాధానం చెప్తారు రైతులు, ప్రజలందరూ కూడా. కొడంగల్ ఆడ తొండలు గుడ్లు పెట్టాయి, అలాంటి పొలం తీసుకుంటే మీకెందుకయ్యా బాధ అని మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. కాబట్టి మీ అందరూ గమనించాలి. ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంత లేట్ అయినా కొడంగల్ నియోజకవర్గం ఇంత పెద్ద ఎత్తున వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు, ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ
ఈ విధంగా నిన్న జైలు నుంచి విడుదలైన తర్వాత తెలంగాణ భవన్ కేంద్రంగా ఆయన మాట్లాడాడు. అదేవిధంగా
మరొకసారి
ఫార్ములా ఈ రేస్కు సంబంధించి కేసు నమోదు కావడం జరిగింది.
వేదిక మీద ఉన్న
దానికి సంబంధించి నిన్న కేటీఆర్ స్పందించడం జరిగింది. త్వరలోనే ఒకసారి చూసుకున్నట్లయితే జైలుకు పంపిస్తే ఇక్కడ ఎవరు భయపడేది విషయమే లేదు.
ఉత్సా బొత్స నాకేం ఫరక్
కేవలం జైలుకి వెళ్ళిన తర్వాత జిమ్ చేసుకొని స్లిమ్గా అయ్యి ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టేందుకు పాదయాత్ర చేస్తా అంటూ నిన్న తెలిపాడు.
లేదు. ఓ రెండు నెలలు మూడు నెలలు నువ్వు జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందుతా అంటే నాకేం అభ్యంతరం లేదు. మంచిగా పోతా, యోగా గీగా చేసుకొని ట్రిమ్గా వస్తా, పాదయాత్ర ఎక్కుతా. కాబట్టి నేను భయపడేటోని కాదు, మేము ఎవ్వరం భయపడేటోళ్ళం కాదు. ఈ ఉడతా ఊపులకు, ఈ హౌలా హౌలా మాటలకు ఎవడు భయపడడు. రేవంత్ తెలుసుకో, గాసిప్స్ పక్కకు పెట్టి గవర్నెన్స్ మీద దృష్టి పెట్టు, కొద్దిగా సిగ్గు తెచ్చుకో. హైదరాబాద్.
ఈ విధంగా కుట్రపూరితంగా అరెస్టులు చేసి జైలు పెట్టడం కంటే ప్రభుత్వ పాలనపై దృష్టి పెట్టాలంటూ నిన్న చూస్తున్నాడు. అదేవిధంగా హైదరాబాదు నగరంలో ట్రాఫిక్ అసిస్టెంట్లుగా ట్రాన్స్జెండర్లకు సంబంధించి కొంతమందిని నియమించి శిక్షణ ఇవ్వడం జరిగింది. వారు త్వరలోనే విధుల్లో చేరబోతున్నారు. వారికి సంబంధించి ముఖాముఖిగా మాట్లాడుతున్నటువంటి సిపి ఆనంద్. అదేవిధంగా మరోపక్క రికార్డు విజయం అంటూ చూస్తున్న మహిళా క్రికెట్కు సంబంధించి టీ ట్వంటీలో భారత్ మహిళా జట్టు అత్యధిక స్కోర్ చేసి విండీస్ సిరీస్ని గెలుపొందించిన గెలుపొందిన వార్తను మనం చూస్తున్నాం. మరోపక్క రాజ్యసభ సభ్యుడు ధన్ఖడ్పై ఇప్పటికే విపక్ష కూటమి ఇండియా కూటమి. అదేవిధంగా మార్చి ఇరవై ఒకటి నుంచి టెన్త్ పరీక్షలు రాబోతున్నాయంటూ నిన్న టైం టేబుల్ ప్రకటించినటువంటి ఎస్ఎస్సి బోర్డుకు సంబంధించిన వార్త. రాష్ట్రంలో ఇరవై మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ నాలుగు వరకు పదో తరగతి పరీక్షలు జరుగుతున్నాయి. మొత్తం ఆరు సబ్జెక్టులు ఏడు పేపర్లు ఉండనున్నట్టు తెలిపారు. మరోపక్క బలగం సినిమా తెలంగాణ ప్రాంతంలో చాలా ఫేమస్ అయింది. దానిలో నటించినటువంటి బలగం మొగులయ్య ఇక లేరంటూ చూస్తున్నాం. బలగం సినిమాలో పాటతో పేరుగాంచిన బుడగజంగాల కళాకారుడు పసం మొగులయ్య అనారోగ్యంతో కన్నుమూశాడు. నిన్న ఆసుపత్రిలో బలగం సినిమాలో నటించినటువంటి ఆ మొగులయ్య నిన్న మరణించినటువంటి వార్తను చూస్తున్నాం. అదేవిధంగా ఐదుగురు ఉగ్రవాదులు హతం. జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో హిజ్బుల్ ముజాహిద్కు టాప్ కమాండర్తో సహా ఐదుగురు ముష్కరులు హతమయ్యారంటూ అంటూ సాక్షి దినపత్రిక ప్రచురించిన వార్త చూస్తాం. మరోపక్క ఏవంగా ktr ఇంతకుముందే మనం వీడియోలో చూసాం. ఏవంగా ktr ఫార్ములా ఈ రేస్ కేసు వ్యవహారంపై ఏసీబీ కేసు నమోదు చేసింది. నాలుగు సెక్షన్ల కింద non bail non bailable case నమోదు చేసినట్లు చూస్తున్నాం. రేసుకు నిర్వహణ అనుమతులు లేకుండానే నిబంధనలకు విరుద్ధంగా యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల చెల్లించినట్లు ఆరోపణ. ఏటు అదేవిధంగా four I P C four nought nine one twenty B సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్, నేరపూరిత కుట్ర, అధికారిక దుర్వినియోగంపై ఆరోపణలు అంటూ కేసు నమోదు చేశారు. రేవంత్ రెడ్డి కుంభకోణాలు బయట పెడుతున్నందుకే మా పైన ప్రభుత్వం రాజకీయంగా వేధింపులకు పాల్పడుతుందంటూ నిన్న ktr విమర్శించే అసెంబ్లీలో చర్చ పెడదాం, ప్రజలకు నిజా నిజాలు తెలుస్తాయంటూ చూస్తున్నాం. మరోపక్క పార్లమెంట్లో నిన్న గందరగోళ వాతావరణం జరిగింది. మొన్న అమిత్ షా మాట్లాడినటువంటి మాటల మాటలు అంబేద్కర్ను అవమానపరిచే విధంగా ఉన్నాయంటూ ఇప్పటికే ఇండియా కూటమి బయట ఆందోళన చేస్తున్నటువంటి విషయం తెలిసింది. దాని దాంతో పాటు ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖార్గే మరియు ఇండియా కూటమికి సంబంధించిన విపక్ష ఎంపీలు నిరసన చేపడుతున్నారు. ఈ విధంగా పార్లమెంటు లోపలికి వెళ్లే క్రమంలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఎంపీలు తరచబడి తోపులాట జరిగి దాంట్లో బీజేపీకి సంబంధించినటువంటి పార్లమెంటు ఆవరణలో గాయపడినటువంటి బీజేపీ ఎంపీ సారంగి సంబంధించిన ఫోటోను చూస్తాం. ఈ విధంగా పార్లమెంటులో ఇప్పటికే అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలపై రెండు రోజులుగా గాలాట జరుగుతున్నటువంటి విషయం తెలిసిందే. ఈ విధంగా పార్లమెంటు వెళ్లకుండా తమను అడ్డుకున్నారని కాంగ్రెస్ ఒకవైపు ఆగ్రహం చేస్తుంటే రాహుల్ గాంధీ తమపై దౌర్జన్యం చేశారంటూ బీజేపీ ధ్వజం చేశారు. ఘర్షణలో ఎంపీలు ప్రతాప్ సారంగి, ముఖేష్ రాజ్పుత్లకు గాయాలు. లోక్సభ స్పీకర్కు, రాజ్యసభ చైర్మన్కు పరస్పరం ఫిర్యాదులు. బీజేపీ సభ్యుల దాడిలో తన మోకాలికి గాయమైందన్న ఖార్గే రాహుల్ పై నాతో రాహుల్ గాంధీ నాతో అభ్యంతరంగా ప్రవర్తించారంటూ బీజేపీ ఎంపీ కోన్యాక్ ఆరోపణ. రాహుల్ గాంధీ పై పార్లమెంట్లో హౌస్ స్టేషన్లో బీజేపీ ఫిర్యాదు, కేసు నమోదైనటువంటి వార్తను చూస్తున్నాం. ఇప్పటికే అంబేద్కర్ పై చేసినటువంటి వ్యాఖ్యలను చేస్తున్నటువంటి కాంగ్రెస్ నిన్న పార్లమెంటు వెలుపల ప్లకార్డులతో, అంబేద్కర్ ఫోటోలతో నిరసన తెలిపింది. దానికి ఆపోజిట్ గా బీజేపీ ఎంపీలు కాంగ్రెస్ ప్రభుత్వమే అవమానపరిచింది, రెండు సార్లు అంబేద్కర్ ను ఓడించింది కాంగ్రెస్ గవర్నమెంటే, ఆయనకు సంబంధించి నిన్న పార్లమెంట్ లో ఘర్షణ వాతావరణం ఏర్పడినటువంటి వార్తను చూస్తున్నాం. అదేవిధంగా ఓఆర్ను అప్పనంగా అమ్ముకున్నారని ఆరోపణ. పూర్తిస్థాయిలో విచారణ చేసి విధి విధానాలు కేబినెట్లో చర్చిస్తామని వెల్లడి. మరోపక్క ఫుడ్ పాయిజన్ జరిగితే అధికారులే బాధ్యత, మండలిలో మంత్రి పొన్నం ప్రభాకర్. బీఆర్ఎస్ ట్రాప్లో పడను, మంత్రి పదవి వచ్చేటప్పుడు వస్తుంది, ఎమ్మిక మీరు మంత్రి అవుతారా ముఖ్యమంత్రి అవుతారా అని బీఆర్ఎస్ నేతలు ప్రశ్నగా ఆయనపై ఈ విధంగా స్పందించినటువంటి వార్త చూస్తున్నాం. మరోపక్క స్థానిక సంస్థల రిజర్వేషన్లు ప్రతి టర్ములో మార్పు చెందుతాయంటూ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు వెల్లడి. పంచాయతీరాజ్ సవరణ బిల్లును ఆమోదించినటువంటి శాసనసభ, హైడ్రా పై బీజేపీ ఎంఐఎం వాగ్వాదం అంటూ మనం ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా బిజినెస్తో సంబంధం లేకుండా మార్పులేంటి అంటూ ఆర్థిక స్థితిపై చర్చను తప్పుపట్టినటువంటి నిన్న మంత్రి పొంగులేటి పేర్కొన్నాడు. ఇప్పటికే భూభారతి చట్టం తీసుకొస్తాం, దీనికి అనుగుణంగానే క్షేత్రస్థాయిలో అధికారులను నియమిస్తాం, దీనికి సంబంధించి త్వరలోనే వెయ్యి మంది సర్వే పోస్టులను ఫిలప్ చేస్తామంటూ చేస్తున్నారు. అదేవిధంగా అశాస్త్రీయంగానే జోనల్ విధానం రాష్ట్రపతి ఉత్తర్వులు మార్పులు చేయాలి మండలిలో శ్రీధర్ బాబు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఐవీఎఫ్ సేవలు మంత్రి దామోదర నరసింహ. అంగన్వాడీలకు రిటైర్మెంట్ బెనిఫిట్ పెంపు సీతక్క ప్రకటించినటువంటి వార్త. అదేవిధంగా భూభారత్పై బీఆర్ఎస్ సభాకుల ఉల్లంఘన నోటీసులు, శాసనసభ ఆమోదం పొందకుండానే భూభారతి బిల్లును చట్టంగా చేశారంటూ నిన్న బీఆర్ఎస్ సభాకుల నోటీసు విడుదల చేసిన విషయం మనకు తెలిసింది. అదేవిధంగా అప్పు చేసి బకాయింపు చేస్తున్నారంటూ ఆయన నిన్న హరీష్ రావుపై విరుచుకుపడ్డాడు. అవాస్తవాలు చెప్పిన ఆర్థిక మంత్రి భట్టి గవర్నర్ రాజీనామా పత్రాన్ని పంపుతారా అంటూ సవాల్. ఫార్ములా ఈ రేస్పై సభలో చర్చించాలని డిమాండ్. ఈ విధంగా ఎవడయ్యా యూజెస్లో నన్ను దొంగ అన్నది అంటూ నిన్న హరీష్ రావు అసెంబ్లీలో ఒకసారి బగ్గుమన్నటువంటి విషయం తెలిసిందే. ఆయన మాట్లాడుతున్న ఆ క్రమంలో అధికార పక్షానికి సంబంధించిన ఎవరో ఎమ్మెల్యే ఆ దొంగ అనడంతో ఎవడా యూజెస్ఫెలో అంటూ ఆయన నిన్న వారిపై విరుచుకుపడినట్టు ఒకసారి ఆ అసెంబ్లీలో గందరగోళ పరిస్థితులు ఏర్పడి వెంబడే దీనిపై క్షమాపణ చెప్పాలంటూ మాట్లాడిన విషయం మనకు తెలిసింది. అదేవిధంగా వికారాబాద్ జిల్లా వార్తలను ఒకసారి మనం చూసుకున్నట్లయితే అందరి ఆశలు ఇందిరమ్మ పైన అంటూ చూస్తున్నాం. గతంలో ఇందిరమ్మ ఇల్లు కేటాయించి చాలా మంది పేదలు నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు రావడంతో ఒకసారి వారి ఆశలు పెరిగాయంటూ ఆంధ్ర ప్రభ పత్రిక ప్రచురించిన వార్తను చూస్తున్నాం. ఇప్పటికే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఏడు లక్షలకు పైగా అప్లికేషన్స్ రావడం జరిగింది. దీనికి అనుగుణంగా ఇందిరమ్మ యాప్ ద్వారా, ఇందిరమ్మ ఇండ్లు అనే ఒక యాప్ ద్వారా ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో సర్వే నిర్వహిస్తున్నటువంటి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అధికారులు ఈ సర్వే ద్వారా అర్హులైన వారికి ఇల్లు మంజూరు చేస్తామంటూ తెలిపారు. ఇప్పటికే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయించినటువంటి విషయం తెలిసింది. నిజంగా అర్హులైన వారికి ఇండ్లు కేటాయించేలా గవర్నమెంట్ తప్పకుండా చర్యలు చేపట్టాలి. దీనికి అనుగుణంగానే అప్లికేషన్స్ సమగ్రంగా విచారణ జరిపి పేదవారికి ఇండ్లు వచ్చే విధంగా చూడాలి. మరోపై ఇందిరమ్మ ఇళ్లపై ఆశలు పెట్టుకున్నటువంటి ద్వారా తనిఖీ చేసినటువంటి కలెక్టర్కు సంబంధించిన వార్తను చూస్తున్నాం. ఇప్పటికే తాండూరు గురుకులంలో ఫుడ్ పాయిజన్ అయి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరిగిన విషయం తెలిసిందే. దీని హాస్టల్ని ఆకస్మికంగా తనిఖీ చేసి అక్కడ ఆహారానికి సంబంధించిన ఎటువంటి లోటు లేకుండా చూసుకునే విధంగా ఆయన పర్యటిస్తున్నారు. అదేవిధంగా టెన్త్ క్లాస్ విద్యార్థులకు త్వరలోనే ఎగ్జామ్స్ అంటూ నిన్న టైం టేబుల్ చూసాం. దానికి సంబంధించి విద్యార్థులకు ఎటువంటి అధికారులను ఆదేశించారు. దానికి అనుగుణంగా గ్రౌండ్ లెవెల్లో ఆయన ప్రతి హాస్టల్ తిరిగి ఆకస్మికంగా తనిఖీ చేస్తున్నటువంటి ఫోటోను చూస్తున్నాం. అదేవిధంగా తాండూరుకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బైపాస్ రోడ్డుకు సంబంధించి ఇప్పటికే రైతులకు పరిహారం అందలేదు. దీన్ని పూర్తిగా సర్వే చేసి రైతులకు పరిహారం అందించి వెంటనే బైపాస్ రోడ్డు చేపట్టాలని రైతులు కోరుతున్నారు. దానికి అనుగుణంగా నిన్న సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ గారు నిన్న చెంగోలు గ్రామ పరిధిలో బైపాస్ రోడ్డు దగ్గర ఉన్నటువంటి రైతులతో మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి ఆ భూములు పరిశీలించినటువంటి కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్. అదేవిధంగా ట్రాఫిక్ నియంత్రణకు మేము సైతం అంటూ చూస్తున్నాం. తాండూరులో ఉన్నటువంటి ప్రైవేట్ మరియు ప్రైవేట్ పాఠశాలలు మరియు కళాల కళాశాలకు సంబంధించిన అసోసియేషన్ సభ్యులు పోలీస్ శాఖకు బారికేడ్లు ఇవ్వడం జరిగింది. దీంతో ట్రాఫిక్ నియంత్రణకు కొంత ఉపశమనం కలుగుతుంది. వివిధ కూడళ్లలో ఇష్టానుసారంగా వెళ్తున్నటువంటి వాహనాలను కొద్దిగా కంట్రోల్ చేసే విధంగా వాళ్ళు బారికేడ్లు అందజేయడం జరిగింది. దీన్ని ప్రశంసిస్తూ నిన్న డిఎస్పి బాలకృష్ణారెడ్డి ఈ ప్రైవేట్ అసోసియేషన్ సేవలను ఆయన కొనియాడారు. ఈ విధంగా విద్యార్థులకు ఈ విధంగా వికారాబాద్ జిల్లా మరియు తెలంగాణ రాష్ట్రం మరియు జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో జరిగినటువంటి వార్తలను మేము అందించే ప్రయత్నం చేస్తాం. అందరూ KAGNA టీవీని ఆదరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.